పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్యపరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, కవిత్రయ విరచితమైన ఆదికావ్యం పంచమ వేదముగా ప్రసిద్ధికెక్కిన 18 పర్వాలతో కూడిన ఆంధ్ర మహాభారతమును వరుస క్రమంలో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు వీడియోకు కొనసాగింపుగా ఈ వీడియో చేస్తున్నాను. మహాభారతమును వీడియోల రూపంలో అందించుటకు ఆర్థిక సహాయమును అందించిన శ్రీమతి శ్రీ కదిరె వైజయంతి విక్రమ్ రెడ్డి గారులకు కృతజ్ఞతాభివందనములు. నా సాహితీ ప్రస్థానంలో నాకు ఆర్థికంగా హార్దికంగా సహకరిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. తన పిరుందన వచ్చువారిన్ ప్రియపూర్వకంబున నూరార్చి పితృవచనంబు సేయకునికి ధర్మ విరుద్ధంబు కావున వారణావతంబునకుం బోయి వచ్చెదమని అందరన్ గ్రమ్మరించి చనుచున్న ధర్మనందను పిరుందనొక్కింత నేల అరిగి విదురుండొరులు వినియును ఎరుంగరాని వచనంబుల బహుప్రకార వచన రచనా విశారదుండైన యుధిష్ఠిరునకెల్ల కార్యంబులు గరపి కొడుకులను కౌగిలించుకొని కుంతీదేవికి మ్రొక్కి పాండురాజుందలంచి బాష్పపూరిత నయనుండై క్రమ్మరి చనియే. ఇట కుంతియు ధర్మరాజు డాయవచ్చి ఇట్లనియే. తన వెంట వచ్చేవారిని స్నేహపూర్వకంగా ఓదార్చి తండ్రి మాట పాటించకపోవడం ధర్మ విరుద్ధమని, అందుచేత వారణావతం పోయి వస్తామని చెప్పి వారందరినీ వెనుకకు పంపి వెళ్తున్న ధర్మరాజు వెంబడి విదురుడు కొంత దూరం వెళ్ళి ఇతరులు విన్నా వారికి అర్థం కాని మాటలతో మాట నేర్పరి అయిన ధర్మరాజుకు వారణావతాన చేయదగిన పనులన్నింటినీ బోధించి పాండవులను కౌగిలించుకుని కుంతీదేవికి మొక్కి పాండురాజును స్మరించి కన్నీళ్లు నించి వెనుదిరిగి వెళ్ళాడు. తరువాత కుంతీదేవి ధర్మరాజుకు దగ్గరగా వచ్చి ఇలా అన్నది. విదురుడే తెంచి ఒరులకు వినియు నెరుగగాని అట్లుండబలికి నిన్ గరపె బుద్ధిన్ అట్ల చేయుదునంటి నీవతని మతము సెప్పనగునేని ఎరుగంగ చెప్పుమయ్యా అనిన నగుచు ధర్మతనయుండు విదురు వచనంబుల అభిప్రాయంబులు తల్లికిట్లని చెప్పే. విదురుడు వచ్చి ఇతరులు విన్నా అర్థంగాని విధంగా నీకు సలహా చెప్పాడు. నీవు కూడా చెప్పినట్లుగానే చేస్తానని అతనితో అన్నావు. చెప్పదగినదైతే అతని అభిప్రాయం నాకు తెలియజెప్పుము అనగా ధర్మరాజు నవ్వుతూ విదురుని మాటలలోని తాత్పర్యాన్ని తల్లికి ఈ విధంగా చెప్పాడు. ఎల్ల కార్యగతులు నెరుగుదురైనను ఎరుగజెప్పవలయు నెరిగినంత పనియులేక మిమ్ము బనిచిన కురుపతి హితుడపోలె మీద నెగ్గుసేయు.
కావున మీరలేమరక విషాగ్నుల వలనన్ అప్రమత్తులరై ఎరుకగలిగి ఉండునది అని బుద్ధిగరపి మరియు దుర్యోధను చేసెడు దుష్క్రియలిమ్ముగా నెరింగి వానికిన్ ప్రతీకారంబు సెప్పి పుత్తెంచదననియన్ అని చెప్పిన విని విదురు బుద్ధికి తమ వలని నెయ్యంబునకు సంతసిల్లుచున్ ఇట్లు పాండవులు కతిపయ ప్రయాణంబుల వారణావతంబున కరుగునంత చేయదగిన పనుల పద్ధతులన్నింటినీ మీరెరుగుదురు. అయినా నాకు తెలిసినంతవరకు మీకు తెలియజెప్పాలి. ఏ పని లేకుండా మిమ్ములను వారణావతం పంపించే ధృతరాష్ట్రుడు మీకు మేలు చేసేవాడి వలె ఉండి తర్వాత కీడు చేస్తాడు. అందుచేత మీరు ఏమరపాటు లేకుండా విషం వల్ల అగ్ని వల్ల కలిగే ప్రమాదాల విషయంలో జాగరూకులై ఉండండని సలహా చెప్పి దుర్యోధనుడు చేసే చెడు పనులు తెలుసుకొని ఆ చెడు పనులకు విరుగుడులు కూడా చెప్పి పంపిస్తానని విదురుడన్నాడు అని ధర్మరాజు చెప్పగా, కుంతీదేవి పాండవులు విదురుడు చెప్పిన సలహాకు అతనికి తమ పట్ల ఉండే స్నేహ భావానికి సంతోషిస్తూ కొన్ని రోజులు ప్రయాణం చేసి వారణావతానికి చేరుకున్నారు. వారణావతమున వారెల్ల పాండవాగమనంబు విని సంతసమున బెరిగి కరమొప్ప కరిరథ తురగ బలాఢ్యులై ఎదురు వచ్చిరి మహాముదముతోడా. కలయంగ గృహముల కలువడములు కడు విలసిల్లెన్ అంబర తలముగప్పి మలయజ మృగ మదావిల సలిలంబుల నిమ్ముగానార్ద్రీకృతములైన అంగళుల నొప్పి కర్పూర రంగవల్లులు అంగనలు గైసేసి ఉత్తుంగ హర్మ్యతలములెక్కిరి తత్పురీ విలసనంబుజూచు పాండు కుమారుల జూచు వేడ్కా. పాండవుల రాకను గురించి విని వారణావతంలోని ప్రజలంతా ఎంతో ఆనందించి చతురంగ బలాలతో వారికి ఎదురేగారు. ఇండ్ల ధ్వజస్తంభాలకు కట్టిన బంగారు కలువ పూదండలు ఆకాశాన్ని కప్పి మిక్కిలి ప్రకాశించాయి. మంచి గంధం కస్తూరి కలిపిన నీటితో తడిసిన రాజమార్గాలలో కర్పూరపు ముగ్గులు కలకలలాడాయి. ఆడవారు అలంకరించుకొని ఆ నగర శోభను చూస్తున్న పాండవులను చూడడానికి మేడలెక్కారు. పాండుకుమారులున్ అనేక భూసురాశీర్వాదనాదాభినందితులై పాల్గొన మాసంబున శుక్లపక్షమునన్ అష్టమియు రోహిణి నాడు వారణావతంబు సొచ్చి సర్వాలంకార సుందరంబైన రాజమందిరంబుననున్న కొన్ని దినంబులకున్ పురోచనుండు తన చేసిన చతుశ్శాల సకల జన నయనాభిరామంబైన దానింజూపినన్ చూచి పాండుసుతులు సంతసిల్లి పురోచన శిల్పాచార్యులన్ పూజించి పుణ్యాహరవ పురస్సరంబుగా గృహప్రవేశంబు చేసిరి. అంతన్ పర అభిప్రాయ మాయోపాయ ప్రయోగ విధుండైన ధర్మతనయుండు దాని కృత్రిమ రమణీయతను ఉపలక్షించి అల్లన భీమునకు ఇట్లనియే.
పాండవులు అనేక మంది బ్రాహ్మణుల ఆశీర్వచనాలు పొంది ఫాల్గుణ శుద్ధ అష్టమి రోహిణి నక్షత్రం ఉన్న రోజు వారణావతంలో ప్రవేశించి అన్ని విధాలా అందమైన రాజమందిరంలో ఉంటూ ఉండగా పురోచనుడు తాను నిర్మించిన మహామనోహరమైన చతుశ్శాలను చూపించాడు. పాండవులు సంతోషించి పురోచనుడిని సమ్మానించి పుణ్యాహ వచనాలతో అందు ప్రవేశించారు. ఇతరుల అభిప్రాయాలను మాయోపాయ ప్రయోగాలను ఎరిగిన ధర్మరాజు ఆ చతుశ్శాల కృత్రిమ రమణీయత చూసి మెల్లగా భీమునితో ఇట్లా అన్నాడు. ఈ గృహ కుడ్యంబులు లాక్షాగర్భములు ఆజ్య తైలగంధులు మరి శస్త్రాగార సమీపము మాయాగృహమగునిది అవశ్యమాగ్నేయం వై. ఈ ఇంటి గోడల్లో లక్క ఉన్నది. ఇవి నేతి వాసన నూనె వాసన కలిగి ఉన్నాయి. అంతేగాక ఇది ఆయుధాలుండే చోటికి దగ్గరగా ఉన్నది. తప్పక ఇది నిప్పుచేత తగులబడే మోసపుటిల్లు. దీని తెరగెరిగినట్ల మహానిపుణుడు విదురుడు ఉరు విషాగ్నుల వలనన్ మానుగనేమరకుండని తాను ప్రబోధించన్ ఏకతమ నను ప్రీతిన్. కావున మనమిందు విశ్వసించి ఉండవలవదు, అవశ్యం అగ్ని భయం వగున్ అనిన విని భీముండు ఇట్లని. ఈ ఇంటి విషయం తనకు తెలిసినట్లే మహామేధావి అయిన విదురుడు విషం నిప్పు విషయాలలో ఏమరి ఉండవద్దని ఎవ్వరూ లేకుండా చూసి ఒంటరిపాటున నాకు హెచ్చరిక చేశాడు. కాబట్టి మనం ఈ ఇంట్లో నమ్మి ఉండకూడదు, తప్పక ఈ ఇంట అగ్ని భయం కలుగుతుంది అని ధర్మరాజు పలుకగా విని భీముడు ఈ విధంగా అన్నాడు. ఇట్టిదేని మనకు నిందుండగా నేల అరిగి ముందునున్న ఎందయుండి ఎరిగి దీనితోన ఇప్పురోచనుగాల్చిపోదమనిన ధర్మపుత్రుడనియే. ఇటువంటిదైతే ఈ ఇంట్లో మనం ఉండడం ఎందుకు? ఇదివరకున్న ఇంట్లోనే ఉందాము, ఈ ఇంటితో పురోచనుడిని కూడా దహించిపోదాము అని భీముడనగా అతనితో ధర్మరాజు ఇట్లా అన్నాడు. ఎరిగితిమి దీని తెరగు ఏమరక ఎరుగని ఎట్లు గూఢమతిన్ ఉండుదమిందరము పురోచను కృతకము నెరి నేర్పడునంతకును వినీతాత్ములమై. మనం ఈ ఇంటి సంగతి తెలుసుకున్నాము. పరాకు లేకుండా ఏమీ తెలియనట్లే పురోచనుడి మోసం పూర్తిగా బయటపడే వరకు మనస్సును నిగ్రహించుకొని రహస్యమైన ఆలోచనతో అందరం ఇక్కడే ఉందాము.
ఇప్పాప గృహ ప్రకారంబు మన మెరుంగుట పురోచనుండెరింగెనేని దుర్యోధను నియోగంబు విఫలంబగునట్లు గాకుండా శీఘ్రకారులమై దీని దహించినన్ అక్కడ భీష్ము విదురులు విని కోపించినన్ కురుకుల సముద్ర క్షోభంబగు. మరి దాహ భయంబున మనముండు కడకున్ బోయిన నెరింగి మన అంతరంబ రోయుచున్ అద్దురాత్ముండు దుర్యోధనుండు వెండియు మన కపాయంబు సేయున్. ఎట్లనినా రాజ్యపదస్థుండరాజ్యపదస్థుల పక్షబలాఢ్యుడ పక్షబలుల విపులార్థవంతుండు విగతార్థసార్థులన్ అవసరం బెరిగి వాడశ్రమమున దూషుల తుదిదాక దూషించు మనలన్ అన్నిష్ఠురునకున్ అది నీతిగాదే. కావునన్ ఒరులెరుంగకయుండ కడు నమ్మినట్టులయుండుదము అని దినంబులెల్ల వేటలాడుచు రాత్రులెల్లన్ ఉద్యతాయతాయుధహస్తులై అనుదినంబున్ అప్పురోచను వంచించి అనఘులుండిరి అప్రమాదులై పాండవుల్ అప్పురమునా. ఈ పాపపు ఇంటి సంగతి మనకు తెలిసినట్లు పురోచనుడికి తెలిస్తే దుర్యోధనుని ఆజ్ఞ విఫలమవుతుంది. అలా కాకుండా మనం తొందరపడి ఈ ఇంటిని దహించి వేస్తే అక్కడ హస్తినలో భీష్మ విదురులు ఇది విని కోపిస్తే కురువంశమనే మహాసముద్రంలో సంక్షోభం కలుగుతుంది. అలా కాక ఇల్లు కాలుతుందనే భయం చేత వేరొక చోటికి వెళ్తే ఆ దుర్మార్గుడైన దుర్యోధనుడు మనం దాగిన చోటునే వెతకుతూ మళ్ళీ మనకు కీడు చేస్తాడు. అది ఎలాగంటే, రాజ్య అధికారంలో ఉన్నవాడు, సహాయ బలం గలవాడు, గొప్ప సంపద బలం గలవాడైన దుర్యోధనుడు రాజ్యాధికారము సహాయ బలం లేక సంపదను కోల్పోయిన మనల్ని సమయం చూసి తుదముట్ట చెరచడానికి ప్రయత్నిస్తాడు. ఆ దుర్మార్గుడికి అది నీతి. అందుచేత ఇతరులు తెలుసుకోకుండా నమ్మినట్లే ఉందాము అని పుణ్యాత్ములైన పాండవులు ప్రతిదినం పగలు వేటాడుతూ రాత్రులలో ఆయుధాలు చేత ధరించి అప్రమత్తులై ఆ వారణావతంలో ఉన్నారు.